ఉపాధ్యాయుడు ఊసా గారు, అణగారిన కులాల ఆత్మగౌరవ పోరాట దిక్సూచి ఊసా గారు, అణగారిన కులాల ఆత్మగౌరవ పోరాట దిక్సూచి ఊసా గారు, ఉద్యమాల ఉపాధ్యాయుడు ఊసా గారు.
కులవర్గ సిద్ధాంతవేత్త ఊసా, కులవర్గ సిద్ధాంతవేత్త ఊసా, కులవర్గ ఆచరణ నాయకుడు ఊసా.
బాంధవులు, పెద్దలకి అందరు కూడా పేరు పేరున ఉద్యమ ధన్యవాదాలు. జై భీములు. ఏదైతే మా గురువర్యులు ఊసా గారు తను పుట్టినటువంటి మంగలి కులం నాయి బ్రాహ్మణ అని ఇంతకుముందు చెప్పారు. పూటకు బ్రాహ్మణిజంతో కాదు, భిన్నత్వంలో ఏకత్వం కలిగినటువంటిది మన అస్తిత్వం అనేటువంటిది మంగలి అనేటువంటి పదంలోనే ఉంది అని మంగలి మహాసభ అనేటువంటిది ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఏర్పాటు చేశారు. దానికి మంగలి మహాసభకి వనపట్ల సుబ్బయ్య గారు తెలంగాణ కవిత్వం రాస్తుంటారు, చాలామందికి తెలుసు. ఆయన ఆనాడు కన్వీనర్గా, మరి తదుపరి పోట్లూరు మధుసూదన్ మంగలి గారు, ఆయన తదుపరి మంగలి మహాసభ అస్తిత్వ ఉద్యమం అండి. ఇది ఏంటికి చెప్తున్నానంటే ఊసా గారు అస్తిత్వ ఉద్యమాలు చేయడంలో చాలా చాలా విలువలు కూడుకున్నటువంటి సంఘాలు ఏర్పాటు చేయడంలో ఊసా గారు ప్రథమ భూమికి పోయిస్తారని మీ అందరికి తెలిసినటువంటి విషయం. దాంట్లోనే పుట్టుకొచ్చినటువంటిదే మంగలి మహాసభ అస్తిత్వ ఉద్యమం. ఈ మంగలి మహాసభ అలాగే బహుజన ఉద్యమాలు మరి రెండు కూడా ఎలాగ సార్ అంటే మనం గులాంగిరి లేని స్వతంత్ర ప్రత్యామ్నాయ బహుజన రాజ్యాధికార దిశగా మన అస్తిత్వాలు పనిచేయాలని చెప్పారు. దాంట్లో భాగంగానే రెండు కూడా చేయాలంటే మనకి రెండు కూడా ఐడెంటిటీ, అలియన్స్. ఐడెంటిటీ అనేది నీ కులము, అలియన్స్ అనేది బహుజనవాదంతో నడుస్తేనే మనం బాగుపడతామని చెప్పినటువంటి వ్యక్తి ఊసా గారు. మరి అనేకమైనటువంటి ఉద్యమాల్లో మాకే అప్పుడు వయసు కూడా చాలా చిన్నది సార్తో ప్రయాణించేటప్పుడు. ఇప్పుడు నా వయసు 40 ఏళ్ళు, సార్తో ప్రయాణించేటప్పుడు 18 సంవత్సరాల నుండి ఆయన సార్తో వచ్చారు. కానీ నాకు తెలియనటువంటి పరిస్థితులు, ఊసా గారు అంటే ఏంటి పరిస్థితి, ఊసా గారు ఎక్కడెక్కడ పిలుచుకుపోతున్నారు ఏంటి అనేటువంటి ఆలోచన విధానం ఉన్నటువంటి పరిస్థితులు. కానీ ఊసా గారు మరణించిన తర్వాత ఊసా గారి విలువ తెలుసున్నటువంటి పరిస్థితులు. ఈనాడు ఊసా గారి యొక్క లేని లోటు తీర్చలేనటువంటి పరిస్థితులు కనబడుతున్నాయి. మరి వైకే గారు కావచ్చు, మరి ఇక్కడ ఉన్నటువంటి పెద్దలంతా కూడా కావచ్చు, వారు చెప్తుంటే అసలు నాకైతే మా ఊసా గారు ఇంత గొప్పవారా అని అర్థమవుతుంది. నా జాతిలో పుట్టినటువంటి ఆణిముత్యమా, నా ఆణిముత్యాన్ని నా జాతే గుర్తించలేకపోయేటువంటి పరిస్థితులు ఉన్నాయి.
ఊసా గారు ఇక్కడ ఉన్నటువంటి భవిష్యత్ తరాల్లో జరగబోయేటువంటి బహుజన ఉద్యమాల్లో ఊసా గారు బ్రతుకుంటారు. ఊసా గారి ఆశయము ఏదైతే బహుజన రాజ్యస్థాపనతోనే ఊసా గారి యొక్క ఆశయాలను సాధించగలమని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, పెద్దలందరూ కూడా చాలా చక్కగా చెప్పారు. మరి భావి తరాలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. మా వంతు బాధ్యతగా ఊసా గారి గురించి మరి బహుజన ఉద్యమాలు ఏ విధంగా ఆయన సంస్కరణలు చేశారు, ఏ విధంగా ఈ రాష్ట్రంలో ఈ దేశంలో బహుజన ఉద్యమానికి బాటసారిగా ఎలా నిలబడారు అని తెలుసుకొని తెలియపరుస్తామని, మా వంతు బాధ్యతగా నెరవేరుస్తామని అందరూ కూడా ఊసా గారి సాక్షిగా ప్రమాణం చేస్తూ సెలవు. జై భీమ్, జై బోధ్.